మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ అన్నోజిగూడలో బొలెరో వాహనంలో కబేళాలకు తరలిస్తున్న ఆవులను పట్టుకున్న బీజేపీ నాయకులు. అనంతరం స్థానిక పోలీస్ స్టేషన్కు సమాచారం అందించిన వెంటనే పోలీసులు ఆవులున్న బొలెరో వాహనాన్ని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకుడు శ్రీకాంత్ రావుల మాట్లాడుతూ ఘట్కేసర్కు సమీపంలో ఉన్న కొండమడుగు సంతలో ఆవులను కొనుగోలు చేసి అంబర్పేటకు తరలిస్తున్నారని, ఇప్పటి వరకు ఎన్నో వాహనాలను పట్టుకుని పోలీసులకు అప్పచెప్పామని, దీనిపై ప్రభుత్వ అధికారులు స్పందించి వీరిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వ అధికారులను కోరుతున్నాం అని ఆయన అన్నారు. బీజేపీ నాయకులు వీరారెడ్డి, అజయ్ యాదవ్, భార్గవ్, అశోక్ గౌడ్ మరియు స్థానికులు ఈ వాహనాన్ని అడ్డుకుని గోవులను రక్షించి పోలీసులకు అప్పచెప్పటంలో సహాయపడ్డారు.
అన్న జై శ్రీరామ్, అన్న జై గోమాత. మన కొండమడుగు అంగడిలో ప్రతి వార వారం సంత జరుగుతుంది. అక్కడి నుంచి ఆవులను తరలించడం జరుగుతుంది. ఇంత ముందుకి ఎన్నో ఆవులను పట్టుకున్నాము. గత ప్రభుత్వాలు, ఇప్పుడు ప్రభుత్వాలు ఏది పట్టించుకోలేదు. కాకపోతే అంటే ఆ గోమాతను తీసుకుపోయి ఇంటి దగ్గర పట్టించుకొని పూజించాలి. కాకపోతే ఇక గోమాతలను కోస్తురన. ఇప్పుడు గోమాతల స్థలంలో కుక్కలను పెంచుకుంటున్నా. అది ఇంతవరకు న్యాయం కాదు. గోమాత ఎంత పూజిస్తే మనం అంత మంచిగా ఉంటాము. దానివల్ల గోమాతలను ఇట్లా తరలిస్తారు. గత ప్రభుత్వాలు ఇప్పుడు పట్టించుకోవాలని కోరుతున్నాం అన్న. జై శ్రీరామ్, జై గోమాత.
జై శ్రీరామ్, జై గోమాత. ఈరోజు కొండమడుగు మెట్టు నుంచి ఏదైతే అంగడి జరుగుతుందో ఆ ఆవులది, ఆ గోమాతలను ఈరోజు అన్నోజిగూడ పోచారం మున్సిపాలిటీలో డిమార్ట్ దగ్గర పట్టుకోవడం జరిగింది. అయితే ఈ గోమాతలను అంబర్పేట ఏదైతే అక్రమంగా కబేళాలకు తరలిస్తున్నారో మాకు ఇన్ఫర్మేషన్ రాగానే మేము పట్టుకోవడం జరిగింది. దీని గురించి అధికారులు, పై అధికారులు, ఆ స్థాయి అధికారులు, అలానే నేతలు ఇట్లా దీని గురించి పట్టించుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. ఈ మేము దాదాపు ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ ఉన్నప్పుడు పదిహేడు వందల ఆవులను పట్టుకోవడం జరిగింది. ఆ ఏదైతే మేము పట్టుకుంటున్నామో, మేము ఈ రెండు మూడు నెలల్లో ఎన్ని పట్టుకున్నామో, మరి మాకు తెలియకుండా పక్కదారి నుంచి ఇంకా ఎన్ని వెళ్తున్నాయో కూడా తెలియదు. దయచేసి అధికారులు, నేతలు దీని మీద స్పందించాలని కోరుతున్నాం. జై హింద్, జై భారత్.